బయట బయట. చూడండి ఫ్రెండ్స్, మనం అయితే వల అయితే వేస్తాం. నేను చేపలు ఏమైనా పడతాయండి నాన్న.
చాలా పడుతుంది, మన ఇష్టం. అందరు వేస్తే మనం వేసాం.
ఈరోజు మాత్రం లాస్ట్ వరకు చూడండి అన్న, మా నాన్నతో చేసే వేట మామూలుగా ఉండదు. చూసారు కదా మా వల, ఆల్రెడీ వల అయితే వేస్తాం మేము. మనమైతే వల అయితే వేస్తాం. ఇప్పుడైతే తినే టైం అన్న. చూడండి ఉల్లిపాయ, దాంతోపాటు సెల్లన్నం చాలా బాగుంటుంది అన్న ఈ కాంబినేషను. మా నాన్న అయితే మిరపకాయ తింటున్నాడు. చెప్పు ఏమైనా.
చెప్పరా
మా వాళ్ళందరూ ఏ విధంగా అన్నం తింటున్నారు చూడండి అన్న, సముద్రంలో
కింద కూర్చోరా బాగా.
చాలా బాగుంది కదా. ఈ వలలు ఏమంటారు చెప్పాను నాన్న?
ఎనుకోవాలి అంటున్నా. చెప్పు చెప్పు. ఎనుకోవాలి ఎనుకోవాలా?
ఈ వాళ్ళకి ఏ చేపలు పడతాయి కదా చెప్పు. చూడు అక్కడ చూడు. సందువాలు, ఎలకలు, కోరమేని, కానాగడతలు చాలా పడతాయి.
అన్నీ పడతాయి.
ఇవన్నీ పడతాయంటవా?
పడతాయి మరి.
సరే సరే. చూడన్నా, మనమైతే వల అయితే ఎత్తుకుని వెళ్తున్నాం. ఏమైనా పడితే లేదో చూద్దాం మరి, మన అదృష్టం ఏ విధంగా ఉంటుందో మరి ఈరోజు. మా వాళ్ళు చేపలు కనిపించాయి అన్నారు. చూస్తున్నా కదన్నా, సముద్రపు ఎలకలు ఈదుతున్నాయి అక్కడ. చూడన్నా, చేపలన్నీ వచ్చేసాయి. వీటినే అన్న సముద్రపు ఎలకలు అంటారు. మీరు ఎప్పుడైనా చూసారు లేదో కామెంట్ చేయండి ఒకసారి. ఒకటొకటి తీస్తున్నారు మా వాళ్ళు. మన వేటలో చూడండి అన్న ఎన్ని చేపలు పడ్డాయో. చూడన్నా, మన వేటలోని చూసారు కదా ఎన్ని చేపలు పడ్డాయో ఎలకలు. చూసారు కదా ఎన్ని పడ్డాయో. సుమారు అరకే రవింది. ఎప్పుడు తాగుదా వేట ఇంకా కొనసాగుతూనే ఉంటుంది. ఈ రోజు మొత్తం ఉంటుంది సముద్రంలో.
ఉదయం నాలుగు గంటలకు వచ్చామన్నా, సాయంత్రం ఐదు గంటల వరకు ఉండాల్సిందే. ఈరోజు ఎందుకో కానీ వెలకలు ఎలకలు పడతాయి అనిపిస్తుంది. ఏ విధంగా సర్దాలంటే ఇది ఉంది కదన్నా, ఈ విధంగా పెడితే చేపలు అనేది పాడైపోతే చూసారు కదా, ఈ పొట్ట అనేది మీదకి వచ్చే వచ్చేలా పెట్టాలి, లేకపోతే పొట్ట పగిలిపోయింది అనుకో దీని డబ్బులన్నీ తగ్గించేస్తున్నారు, అస్సలు ఇచ్చుకోవట్లేదంట.
పని చేయదు, చేసుకోవట్లేదు.
తమ్ముడు సరదరా
కదరా
చూడండి ఏ విధంగా మా తమ్ముడు ఆ చేపలు సర్దుతాడో. అంటే చేపలు పెడితే పెట్టడమే సంబరం కదన్నా, ఆ చేపల్ని పాడవకుండా కాపాడుకోవాలి.
చూడండి.
మార్కెట్లో అనేది దీని డిమాండ్ పోతుంది చేప అనేది పాడవుతే. దాని జాగ్రత్త కోసమే డోర్లో మేము జాగ్రత్త పెట్టుకుంటున్నాం ఆ చేపల్ని. చేపలు అయితే సర్దడం అయితే ఏంది చూసారు కదా ఎంత నీట్గా సర్దుకున్నామో చేపల్ని. చూడన్నా మనకైతే ఎన్ని చేపలు పడిపోయో. ఈ చేపలు పడేటప్పుడు తీద్దాం అనుకున్నాను కానీ ఖాళీ లేదన్నా, అందుకే తీయలేకపోయాను. చూడండి బోట్లో ఎన్ని చేపలు ఉన్నాయో, దగ్గరికి వచ్చి చూపిస్తాను చూడండి ఎన్ని చేపలు పడ్డాయో, ఎన్నెన్ని ఎలకలు పడ్డాయో. ఇది కోత కోత అంటారన్నా, తెప్ప దగ్గరికి వచ్చేసి ఈ చేపలన్నీ ఒకసారి వాళ్ళలో ఉండిపోయే.
నాన్న ఫోన్ తెప్పించు.
మా నాన్న చేతిలో ఉంది కదా అది కోనం పిల్ల, కోరమేన్ అంటారు దాన్ని.
చూడండి బాబు, ఎన్ని బాధలు పడుతున్నాము.
చూడండి వల నిండా చేపలు పడ్డాయి, అంతా ఎలకలే. మా నాన్న తెప్పిస్తున్నాడు చూడండి ఏ విధంగా ఒకటొకటి తీస్తున్నాడు జాగ్రత్తగా.
అరే అరే పడే ఈరా
చూడండి.
ఎత్తుకుంటాను వేసి నువ్వు వేసిరా రెండు మీరు చేపలు ఎత్తుకుని రాక.
ఈసారి వల్ల ఎన్ని చేపలు పడ్డాయి చూడండి అన్న. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు చేపలు ఉన్నాయి ఎలకలు. అది ఇంకా ఉన్నాయన్న. అది ఉంచు సార్, కుదిరంటారు దాన్ని. చేపలు అయితే పడడం వల్ల అయితే వల అయితే చిరిగిపోయిందన్న. మా నాన్న అయితే సింకిలు కడుతున్నాడు దాన్ని చిరిగిపోయిన వల్ల అయితే. సముద్రంలో ఉన్నప్పుడు ఎప్పుడు పని అప్పుడే చేసుకోవాలన్నా. మా నాన్న చూసారు కదా ఏం చేస్తున్నాడో. ఏం చేస్తున్నాడు అది?
సిరిగిపోయి పొడిసే సుంకెడుతున్నాను.
మరలా ఇంకొకసారి అయితే వల అయితే ఎత్తుతున్నాం అన్న. ఈసారి మన అదృష్టం ఏ విధంగా ఉంటుందో. అందరూ కొంచెం ఆరాటంగా ఉన్నారు ఏం చేపలు పడతాయని. చూద్దామన్నా. ఆ బోటు ఉంది కదన్నా, ఆ బోటు మా బంట తప్పన్నా. ఆ బోటు మేము కలిసి వేటాడుతామన్నా ఈ వేటని. చాలా బాగుంటుందన్న ఈ వేట అనేది. చూడన్నా చేపలు అయితే ఈదుతున్నాయి చూసారు కదా. ఎన్నో చేపలు లేవు, నాలుగైదు చేపలు అయితే ఉన్నాయి. సముద్ర వేట ఏంటంటే అన్న ఎప్పుడు ఒకేలా ఉండదు. కొన్నిసార్లు ఎక్కువగా చేపలు పడతాయి, కొన్నిసార్లు తక్కువగా చేపలు పడతాయి అన్న. తప్పదు, ఎన్ని చేపలు పడినా పడకపోయినా సముద్రంలో వేస్తూనే ఉంటాం మేము. నెవర్ గివ్ అప్ అనమాట. ఈ రోజుకైతే వేట అయిపోయిందన్న. మేమైతే బోట్ని అయితే దరికి తీసుకెళ్ళిపోతున్నాం. కానీ మేము ఎంత లోతులో ఉన్నామో చూడండి అన్న. ఇక్కడ నుంచి దరి చాలా దూరం అన్న, కొన్ని మైళ్ళు దూరం ఉంటుంది. చూడండి దరి అయితే కనిపిస్తుందా అన్న. చాలా దూరంలో అయితే ఉన్నాం మేము. మీ అందరికీ ఒకటే మాట అన్న, మేము చేసింది మీకు నచ్చితే అన్న మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి అన్న, లైక్ చేయండి.